నమస్తే అండి, welcome to Lakshmi Nikethanam YouTube channel. Satidevi మరణాంతరం శివుని బాధ చూడలేక విష్ణుమూర్తి సతీదేవి శరీరాన్ని 108 ఖండాలుగా తన సుదర్శన చక్రంతో ఖండించారు. అందులో 18 అతి ముఖ్యమైనవి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. వాటి గురించి తెలుసుకుందాం. శాంకరీదేవి శ్రీలంక, కామాక్షిదేవి తమిళనాడు, శృంఖలాదేవి గుజరాత్, చాముండేశ్వరీదేవి కర్ణాటక, జోగులాంబాదేవి ఆంధ్రప్రదేశ్, భ్రమరాంబాదేవి ఆంధ్రప్రదేశ్, మహాలక్ష్మీదేవి మహారాష్ట్ర, ఏకవీరాదేవి మహారాష్ట్ర, గిరిజాదేవి ఒరిస్సా, మహంకాళీదేవి మధ్యప్రదేశ్, మాణిక్యాంబదేవి ఆంధ్రప్రదేశ్, పురుహూతికాదేవి ఆంధ్రప్రదేశ్, శ్రీ వైష్ణవీదేవి జమ్మూ, మాంగళ్య గౌరీదేవి బీహార్, కామాఖ్యాదేవి అస్సాం, మాధవేశ్వరీదేవి ఉత్తరాంచల్, విశాలాక్షిదేవి ఉత్తరాంచల్, సరస్వతీదేవి జమ్మూ కాశ్మీర్. ఇవి అష్టాదశ శక్తిపీఠాలు. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.